హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో పొద్దున్నే లేవంగానే ముందు బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే చేసుకున్నాము. ఇంకా ఈరోజైతే పాలకూర లేదు, సో అందుకని చెప్పి ఇంకా బీట్రూట్ క్యారెట్ జ్యూసే చేసుకుని భవిష్యకి ఇచ్చి అలాగే నేను కూడా తాగేశాను. ఇంకా తర్వాత దాన్ని ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, సో స్కూల్కి అయితే హాలిడే ఇచ్చారనమాట. ఇంకా ట్యూషన్ ఉంది, ఇంకా తనకి స్నానం అవి చేయించేసి తన్ని రెడీ చేసేసాను. ఇక తర్వాత టిఫిన్ అయితే చేసుకుంటున్నామండి. రాత్రి అన్నం చాలా ఉంది, సో అందుకని చెప్పి ఏదో ఒకటి ఫ్రైడ్ రైస్ లాగా చేసేద్దామని చెప్పి చేసుకుంటున్నాను. దీనికి ఒక పేరు అయితే లేదు, ఏదో పిచ్చ పిచ్చగా ఉన్నాయి వేసి అలాగే రైస్ వేసి కలిపేసి చేసాము. టేస్ట్ పర్లేదులే, యావరేజ్గా ఉంది. అన్నం పడేసే కన్నా ఇలా ఏదో ఒకటి ఫ్రైడ్ రైస్ లేకపోతే ఏదో ఒకటి తాలింపు అన్నం లాగా ఏదో ఒకటి చేసుకుంటే బెస్ట్ కదా, అందుకని చెప్పి ఇంక ఇలా చేసేసుకుని రైస్ అయితే పెట్టేసి భవిష్యత్కి తినిపించేసి ట్యూషన్కి పంపించేశాను. రోజు చక్కగా పొద్దున్నే పనులు అయిపోతున్నాయి. సో ఇవాళ ఏమో స్కూల్ లేదు, అట్ the same time మాకేమో మైలు వచ్చింది. ఇంకా అందుకని చెప్పి పూజలు అవి ఏమీ చేసుకోకూడదనమాట ఒక నైన్ డేస్ వరకు. మా రిలేటివ్స్లో ఒకళ్ళు డెలివరీ అయ్యారు. సో ఆ డెలివరీ వల్ల మాకైతే మైలు వచ్చింది. అసలు చాలా బద్ధకంగా ఉందండి. చక్కగా ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూస్గా చేసుకున్నాను. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచి పూజ, మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా చాలా వరకు గుళ్ళు అన్నీ కవర్ చేసేసాంలే అనుకోండి. అలాగే ఒత్తులు కూడా వెలిగించేసాను. ఇంకా కాకపోతే పాండురంగ స్వామి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, ఇవాళతో లాస్ట్ అనమాట. ఇంకా అవి కూడా చూస్తే బాగుండేది, కానీ అలా అనుకోకూడదు కదా మనం కూడా. సో చక్కగా డెలివరీ అయ్యారు ఆవిడ. ఇంకా మైలు వచ్చింది, ఇంకే పూజలు చేసుకోకూడదు. అసలైతే ఎంత బద్ధకంగా ఉంటుందో. పొద్దున్నే లేచి పనులు అయిపోయాయి. ఇప్పుడేమో ఇవాళ స్కూల్ కూడా లేదు. ఇంకా ట్వెల్వ్కు ట్వెల్వ్ థర్టీకి ఇంకా వంట చేయాలి కదా. ఇంకా అప్పుడు స్టార్ట్ చేశాను తిని ట్యూషన్కి పంపించేసి. ఈరోజు వీళ్ళకి స్కూల్ లేదు, కార్తీక పౌర్ణమి అని చెప్పి. ఇంకా ట్యూషన్ ఏమో టెన్ టు ట్వెల్వ్ పెట్టేశారు. ఇంకా ట్యూషన్ టీచర్ వాళ్ళు కూడా ఈవినింగ్ పూజలు అవి చేసుకుంటారు కదా, అందుకేనేమో మార్నింగ్ అయితే పెట్టేశారు ట్యూషను. ఇంకా ఈరోజు పప్పు టమాటా వండుకుందామని చెప్పి పప్పునైతే నానపెట్టేసుకుంటున్నాను. స్కూల్కి వెళ్తేనే పనులు త్వరగా అయిపోతాయి, ప్లస్ మనం కూడా యాక్టివ్గా ఉంటాము. అదే ఇంట్లో ఉందంటే అసలు ఎంత బద్ధకం అంటే నాకు అంత బద్ధకం అనమాట, అస్సలు చేయలేను. ఇంకా త్వరగా ఈజీగా అయిపోయే కర్రీ ఏమైనా ఉంది అంటే అది పప్పే కదా, పప్పు ప్లస్ వాటితో వేసే కాంబినేషన్. సో అందుకని చెప్పి ఇంకా బద్ధకంగా ఉందని నేనైతే ఇలా పప్పు టమాటా అయితే పెట్టేశాను. ఇంకా ఫ్రై బంగాళదుంప ఫ్రై చేయమన్నారు ఈయన, సర్లే అది తర్వాత చూద్దాంలే అని ముందు నేను పప్పు టమాటా పెట్టేసి ఇంకో పొయ్యి మీద అయితే రైస్ పెట్టేశాను.
డే వన్ నుంచి.
నేనైతే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచి చక్కగా కార్తీక మాస పూజలు అవి బాగా చేసుకున్నాను. అలాగే ఒత్తులు కూడా వెలిగించేసుకున్నాను.
బై లక్ చక్కగా ఒత్తులు కూడా అయిపోయినాయి అనమాట. లేకపోతే మళ్ళీ ఇబ్బంది పడాల్సి వచ్చేదేమో. అలాగే విజయవాడ దుర్గమ్మ తల్లిని కూడా దర్శించుకుని వచ్చేసాము. లోకల్ టెంపుల్స్కి వాటికి కూడా బాగానే వెళ్ళాము మేము ఈ ఫిఫ్టీన్ డేస్ అయితే. ఇంకా అనుకోకుండా ఇలా వచ్చింది కదా. ఇంకా చాలామంది అన్నారు చేసుకోకూడదమ్మా, గోత్రం మొత్తానికి ఉంటుంది అన్నారు. సో ఇవన్నీ మన పెద్దలు వాళ్ళు పెట్టిన రూల్స్ కదా, వాటిని మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఎందుకంటే వాటిని మనం ఫాలో అవ్వకుండా ఉంటే మంచి జరిగేదేమో కానీ చెడు మాత్రం జరుగుతుంది. ఎందుకు కొన్ని డేసే కదా, ఇంకా ముందు ముందు చాలా మంచి విశేషమైన రోజులు ఉంటాయి. మనం చేసుకోవాలి అనుకుంటే అప్పుడే చేసుకోవచ్చు కదా. సో తప్పదు, మనం ఖచ్చితంగా రూల్స్ని అయితే ఫాలో అవ్వాలి కదా. ఆ గోత్రం మొత్తానికి ఉంటుంది అన్నారు. సో ఇంకా ఎందుకులే అని చెప్పి నేను కూడా ఫస్ట్ అయ్యో అనిపించింది, కానీ ఇంకా తర్వాత మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఇంకా నేను చెయ్యట్లేదు, పూజలు ఆపేశాను. ఇంక ఈరోజు పప్పు టమాటా వండుకున్నాము కర్రీ అయితే. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అనమాట. పొమగ్రనేట్ సీడ్స్ ఉంటే భవిష్యకి ఇచ్చాను. ఇవి తీసుకొచ్చి చాలా రోజులైంది, కానీ మేము బీచ్కి అవన్నీ వెళ్ళాం కదా. సో తినికి లైట్గా కోల్డ్ కఫ్ ఇవన్నీ ఉన్నాయి, ఇంకా జలుబు చేస్తుంది వద్దులే అని చెప్పి నేనైతే అవాయిడ్ చేశాను. ఇంకా ఇప్పుడు పర్లేదు బాగానే ఉంది కదా అని చెప్పి తనకి పెట్టాను అనమాట. ఇంకా స్నాక్స్ తను తినేసినాక, ఫ్రూట్స్ తినేసినాక మేమైతే పార్క్కి వెళ్ళాము. చాలా రోజులైంది పార్క్కి వెళ్ళి. అస్సలు అయితే ఈ మధ్య నేను వాకింగ్ చేయట్లేదు, సెల్ఫ్ కేర్ ఇవేం తీసుకోవట్లేదు. కార్తీక మాసం అవటం వల్ల సర్దుకోవడం, పూజలు చేసుకోవడం ఇవేవే జరుగుతున్నాయి. ఇంకెలాగో ఈ సెవెన్ డేస్ మనకి కుదరదు కదా, నైన్ డేస్. సర్లే ఈ నైన్ డేస్ అన్నా మళ్ళీ రెగ్యులర్గా పార్క్ వెళ్ళి వాకింగ్ చేద్దాము అని చెప్పి అనుకున్నాను. మళ్ళీ ఆ తర్వాత కార్తీక మాసం అయిపోయినాక రెగ్యులర్గా వెళ్దాంలే అని ఇంకా ఈరోజు ఈవినింగ్ భవిష్యాన్ని తీసుకొని పార్క్కి అయితే వెళ్ళాను. తన్నేమో లోపల ఆడుకుంటుంది, ఇంకా నేను బయట వాకింగ్ ట్రాక్ ఉంది కదా, సో ఆ వాకింగ్ ట్రాక్ మీద వాక్ చేసేసి ఆ తర్వాత లోపలికి వచ్చి ఇంకా ఈ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ కదా, వీటితో చేయాల్సిన ఎక్సర్సైజెస్ ఇవన్నీ చేసేసాను. చేసి ఇంకా ఈవినింగ్ అయితే ఇంటికి వచ్చేసాము. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వ్లాగ్ అయితే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్ బాయ్.